నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 జూన్ 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఒక నాలుగు బండ్లు పంపించిన సార్. ఫస్ట్ ఒక మూడు పంపిన, రాత్రి ఒక బండి కొంచెం పేమెంట్ కాడ అటు ఇటు అయితే అప్పటికే మస్తు రోజులు అవుతుంది. ఇక మన దగ్గర క్యాష్ ఉండే సార్కి చెప్పినా, నేను ఇచ్చేస్తా సార్, మీరు ఇచ్చే అమౌంట్ పంపిస్తా, మీరు నేను ఇచ్చి బండి పంపిస్తా, జగిత్యాల రాగానే మీరు అమౌంట్ ఇరంటే ఇస్తా అన్నాడు. ఆ బండ్లు ముంగట పోయిన బండ్లు ఆగ్రా దాటినాక ఈ బండి కోసం ఆగినాయి. ఈ పిల్లాడు పోయి వాళ్ళని కలిసి మొత్తం నాలుగు బండ్లు ఇప్పుడు సాగర్ జిల్లా దాకా పోయినాయి, మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటాయి. రేపు పొద్దుగాల వచ్చాళ్ళు బండ్లు తీసుకుపోతారు. ఒక ఇన్నోవా క్రిస్టా, ఒక ఫార్చునర్, ఒక క్రేటా, ఒక XUV 500, నాలుగు బండ్లు పంపించినాయి. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది. లోకల్లో పొలిటికల్ లీడర్ది, BJP candidate, single digit number ఉండే బండికి సార్ ఆ నెంబర్ తీసుకున్నాడు, కొత్త లెజెండర్ కొనుక్కున్నాడు. దానికి వేసుకొని ఈ నెంబర్ దీనికి మళ్ళీ వేరే నెంబర్ ఇచ్చారు. ఇక్కడ ఢిల్లీలో ఫ్యాన్సీ నెంబర్ ఏదైనా ఉంటే రిటర్న్ తీసుకోవచ్చు మళ్ళీ బండి కొనుక్కున్నప్పుడు. మన దగ్గర ఆ సిస్టమ్ లేదు, ఎందుకంటే మన సౌత్ వాళ్ళకు ప్రభుత్వం నుంచి లాభాల కంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. అది ఇప్పుడు ఢిల్లీలో ఇదే బండి నెంబర్ ఈయన దీనికి పెట్టుకున్న నెంబర్ నాకు తెలిసి 2-3 లక్షల నెంబర్ ఉంటుంది. ఈ బండి అమ్ముకుంటే ఈ నెంబర్ వాళ్ళకే వెళ్ళిపోతుంది కొన్నోళ్ళకు. కానీ ఈ బండి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నెంబర్ను మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు, ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. ఇదే నెంబర్ మళ్ళీ కొత్త బండి TR బండికి వేసుకోవచ్చు. కానీ మన సౌత్లో ఆ సిస్టమ్ లేదు, ఒక నార్త్లోనే ఉంది ఆ సిస్టమ్, అది ఢిల్లీలో ఎక్కువ ఉంది. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. 17 manufacturing, 17 registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం రీప్లేస్ అయింది, బంపర్లు పెయింట్ అయినాయి. TOYOTA FORTUNER 4x2 manual డీజిల్, వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట టైర్లు 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా ఏ పీస్ రీప్లేస్ కాలే. 1,36,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2025 మే దాకా బండి షోరూమ్ ట్రాక్ సర్వీస్ ఉంది. బిల్లు కావాలంటే బిల్లు పెడతా, చెక్ చేసుకోర్రి. కస్టమర్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండ్లో ఏ పీసు రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు పొలిటికల్ BJP పార్టీకి సంబంధించిన ఒక మంచి పొజిషన్లో ఉన్న క్యాండిడేట్ది ఇక్కడ ఢిల్లీలో. ఆ సారు అంతకుముందు ఎమ్మెల్యేకి కూడా కాల్ చేసి పోటీ చేసిండు. ఎప్పుడు ఇప్పుడు కాక అంతకుముందు, అప్పుడు మిస్ అయింది. ఈసారి ఈ సార్కి టికెట్ రాలే, కానీ మంచి పొజిషన్, ఇప్పుడు వేరే ఏదో పదవి ఇచ్చినట్టున్నారు. ఈ బండి అమ్మేసి మళ్ళీ సార్ కొత్త బండి లెజెండర్ తీసుకున్నాడు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏది మారలేదు సార్, ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. ప్లస్ ఇది రాజా, ఇది ఏదైతే డోర్కి సంబంధించిన గ్లాస్ మీద ఈ క్లిప్ వస్తుందో, ఈ క్లిప్ ఇరిగింది. ఈ దీనిలో మన ఫెవిక్విక్ తోటి అతుకు పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ చూపెడుతున్నా, ఎందుకంటే మళ్ళీ ఇది చెప్ప బానట్టు ఉంటుంది, ఇది చెప్పలే అది చెప్పలే అంటారు. ఉటాకే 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 ఖాళీ ఊపర్ కర్దే. వెనకాల టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్ రెండు. స్టెప్ని 30-40% ఉంటుంది. అట్జా 4x2 manual డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ముంగట టైర్లు 50-60% ఉన్నాయి, వెనకాల టైర్లు 80-90% ఉంటాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. 1,35,000 showroom track sir, reading tampering కాదు. బండి మొత్తం చూసుకోర్రి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బానెట్ దాల్ది.
ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ కాల్ చేశారు. ఆ నెంబర్ నాదే, నేను ఇక్కడే ఉన్న ఢిల్లీలో. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Toyota Fortuner 4x2 manual డీజిల్, 1,36,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, 7 9 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటో క్లైమేట్ ఉంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, 7 సీటర్. వెనకాల రోలో పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు, ముంగట రోలో పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, కాళ్ళ దగ్గర ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు. ఈ సీట్లలో ఎయిర్ బ్యాగ్ అని ఇస్తుండే అన్ని బండ్లకు, కానీ ఇలా ఎయిర్ బ్యాగ్ ఉంటుందా లేదా కనుక్కోవాలి, నాకు ఐడియా లేదు. డీజిల్ మాన్యువల్, 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 19,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Toyota Fortuner 4x2 manual transmission డీజిల్ బండి. ఒక ఢిల్లీలో ఒక పొలిటికల్ లీడర్కి సంబంధించిన బండి సార్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. అమ్మ, ఎండ చూడు ఎట్లా కొడుతుంది, ఫుల్ ఎండ ఉంది సార్. స్టెప్నీ 20-30% ఉంటుంది. కస్టమర్ ధర 19,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.